Hello అండి, welcome back to my channel. This is Sravaniyash. ఈ రోజు మన రెసిపీ వచ్చేసేసి నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే దీన్ని సింపుల్గా ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తో ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా చూపిస్తాను.
Soft Mysore Pak. ముందుగా దీనికోసం
ఒక బౌల్లో మెజరింగ్ కప్పుతో
ఒక కప్పు దాకా శనగపిండి తీసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో
ఒక కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ అనేది తీసుకోవాలి.
నేనైతే ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు నెయ్యి అనేది యూజ్ చేయాలి. ఇప్పుడు ఇదంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కావాలంటే మీరు ఈ బ్యాటర్ని నెయ్యితో కానీ లేకపోతే ఆయిల్తో కానీ కలుపుకోవచ్చు. నేను చూపించిన విధంగా కలుపుకొని బ్యాటర్ అనేది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని
ఒక కప్పు శనగపిండికి ఒకటిన్నర కప్పుల చక్కెర అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న చక్కెరకి ముప్పావు కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకొని షుగర్ అనేది కరగనివ్వాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కెరని కరిగించుకోవాలి. ఇది మరీ పాకంలాగా కాకుండా లేత తీగ పాకం వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మీకు చూపించినలాగా వస్తే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఇప్పుడు మనము ఇందాక కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లోకి యాడ్ చేసుకొని కలుపుతూ ఉండాలి. ఇలా మనం కలుపుతుంటే కలర్ చేంజ్ అనేది వస్తూ ఉంటుంది. ఈ స్టేజ్లో మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఈ రెసిపీ అయితే చాలా సింపుల్ అండి, ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. ఇలా నురుగులాగా మీదికి వస్తూ గిన్నెకి అంటుకోకుండా ఉంటుంది అంటే ఇంకా ఈ ప్రాసెస్ ఎండింగ్లోకి వచ్చిందనమాట. ఇప్పుడు నేనైతే ఇలాంటి ఒక బౌల్ తీసుకొని దీంట్లో కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసి గిన్నె చుట్టూరా రాయాలి. మీ దగ్గర కనుక మౌల్డ్స్ ఉంటే కనుక సేమ్ ఇదే ప్రాసెస్ పాటించవచ్చు. చూడండి, ఇప్పుడు ఇది దగ్గర పడింది కదా. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్న తర్వాత వెంటనే దీన్ని మనం గీ అప్లై చేసుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఇప్పుడు దీన్ని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఫ్యాన్ కింద కానీ డీప్ ఫ్రిడ్జ్లో కానీ చల్లారబెట్టుకోకూడదు. కేవలం రూమ్ టెంపరేచర్కి చల్లారబెట్టుకోవాలి. ఒక టూ అవర్స్కి ఇది పూర్తిగా చల్లారిపోయిందండి. ఇలా ఒక చాక్ తీసుకొని ఎడ్జెస్ని నేను చూపించిన విధంగా ఇలా అనుకుంటే డిమోల్డింగ్కి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఈ బౌల్ని బోర్లింగ్ చేసేసుకొని మీద ట్యాప్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ రెసిపీ అయితే ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా ఉన్నాయి. ఇలా నేను చెప్పిన విధంగా చేస్తే కనుక ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. మరో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Until then keep smiling, have a good day.